శ్రీమాత్రే నమః. ఈరోజు లలితా సహస్రనామ స్తోత్రంలో 81, 82 ఈ శ్లోకాలు ముందుగా చదువుకొని వాటి అర్థ వివరణ స్థూలంగా తెలుసుకుందాం. పరా ప్రత్యక్షితి రూపా పశ్యంతి పరదేవత మధ్యమా వైఖరీ రూపా భక్తమానసహంసికా కామేశ్వర ప్రాణనాడీ కృతజ్ఞా కామపూజిత శృంగారరస సంపూర్ణ జయా జాలంధర స్థిత. 81వ శ్లోకంలో చెప్పబడినటువంటి నామానికి దీనికి వాగీశ్వరి విద్య అని చెప్పి పేరు. వాక్కు మనలో అసలు ఏ విధంగా వస్తుంది అనేటువంటి దానికి చాలా లోపల ప్రక్రియ అంటూ జరుగుతుందండి. అత్యాశ్చర్యకరమైనటువంటి విషయం. అంటే భగవంతుని దయ మన మీద ఎంతగా ప్రసరిస్తూ ఉన్నదో మనిషి మీద, ఒక వాక్కు బయటికి రావటానికి ఎన్ని మార్పులు లోపల జరుగుతూ ఉంటాయో శరీరంలో ఈ శ్లోకం ద్వారా మనకు తెలుస్తుంది. బయటికి ఒక స్పష్టమైనటువంటి ఉచ్చారణతో ఒక శబ్దము, ఒక వాక్కు రావటానికి దానికి ముందు మూడు స్థితులు ఉంటాయి. ఆ మూడు స్థితులు మనం స్పష్టంగా మాట్లాడుతూ ఉండేటువంటి స్థితి, ఈ నాలుగు కలిపి మొత్తము నాలుగు రకాలైనటువంటి మార్పులు చెందుతూ ఉంటుంది ఒక నాదము, ఒక శబ్దము, మన లోపల ఉండేటువంటి నాదం. అదేమిటి? పర, పశ్యంతి, మధ్యమ, వైఖరి అనేటువంటి రూపాలు తల్లి దయతో ఏ విధంగా మనకు అనుగ్రహిస్తూ ఉన్నది అనేటువంటి అర్థం ఇందులో స్పష్టంగా మనకి వివరిస్తూ ఉన్నారు. ఒక మాట మాట్లాడాలి అంటే ముందు ఒక నాదం అవసరం కదా, ఒక శబ్దశక్తి అంటూ అవసరం. ఈ శబ్దశక్తి ఎక్కడి నుంచి పుడుతూ ఉంది అంటే మనం సాధారణంగా ఏమనుకుంటాం, నోట్లో నుంచే కదా మనం మాటలు మాట్లాడేది అని. కానీ నోరు ఒక ఉపకరణం మాత్రమే. ఇప్పుడు పక్షులకి నోరు ఉంటుంది, మృగాలకి నోరు ఉంటుంది, వాటికి నాలుక, దంతాలు ఇవన్నీ కూడా ఉంటాయి. కానీ అవన్నీ మాట్లాడలేవు కదా, మనం మాట్లాడినంత స్పష్టంగా అవి మాట్లాడలేవు. అందుకని మనిషికి ఉండేటువంటి ఒక గొప్ప వరం ఇది మాట. ఈ మాట ఎన్ని మార్పులు చెందుకుంటూ వస్తుంది అంటే మొట్టమొదటి స్థితి పరా. పరా అంటే పరాస్థితిలో ఉండేటప్పుడు అసలు అవ్యక్తంగా ఉంటుంది. ఇది ఎక్కడ మొదలవుతుంది అంటే షట్చక్రాలలో మూలాధారం మొట్టమొదటి కింద స్థానము అని చెప్పి చెప్పుకున్నాం కదా. కుండలిని స్థితి, కుండలిని శక్తి 3.5 చుట్టలు చుట్టుకుని అక్కడ ఉంటుంది. అది మూలాధారము, స్వాధిష్టానము ఈ రెండు కలిపి వన్యమండల వాసిని అనేటువంటి అంతకుముందు ఒక నామంలో చెప్పుకున్నాం.
అంతవరకు ఉండేటువంటి స్థాయి పరాస్థితి. మూలాధార చక్రం నుంచి కూడా ఆ నాదం మొదలవుతుంది. అయితే దీనిని మనం గమనించగలుగుతామా? దీన్ని మనం ఎంత మాత్రమో కూడా గమనించలేం. గొప్ప యోగం చేసేటువంటి వాళ్ళు, యోగ స్థితిలో ఉండేటువంటి వాళ్ళు మాత్రమే అక్కడ ఉండేటువంటి నాదాన్ని తెలుసుకోగలుగుతారు. అక్కడ ఉండేటువంటి శబ్దశక్తిని పరా అని చెప్పి నేను అంటారు. ఇది అవ్యక్తమైనటువంటి స్థితిలో ఉంటుంది. అక్కడ ఉండేటువంటి తల్లి ఏ విధంగా ఉంటుంది? చితి రూప. చిత్ అంటే ఏంటి? జ్ఞానము. కేవలం ఆ జ్ఞానస్వరూపిణిగా అక్కడ ఉండేటువంటి తల్లి పశ్యంతి. తర్వాతి దశ, రెండవ దశ పరా పశ్యంతి. అక్కడ పుట్టినటువంటి మూలాధార చక్రంలో పుట్టినటువంటి నాదము పశ్యంతి స్థాయికి చేరుకుంటుంది. తర్వాత ఈ పశ్యంతి స్థానం ఎక్కడి నుంచి ఉంటుంది అంటే నాభిస్థానంలో ఉండేటువంటి మణిపూరక చక్రం నుంచి అనాహత చక్రం దాకా ఉంటుంది. అనాహత చక్రము మనకి హృదయ స్థానంలో ఉంటుంది అని చెప్పి చెప్పుకున్నాం. ఇది అస్పష్టంగానే ఉంటుంది ఇక్కడ కూడా ఆ నాదం. ఇది ఎలా ఉంటుంది అంటే అస్పష్టమైనటువంటి స్థితి అంటే అప్పుడే పుట్టినటువంటి శిశువు ఏడుస్తూ ఉంటుంది. ఏడుస్తూ ఉంటే ఏం అర్థమవుతుంది? అది ఏం చెప్పాలని అనుకుంది తెలీదు, మనము గ్రహించలేము. అది ఒక అస్పష్టమైన, పూర్తిగా అస్పష్టమైనటువంటి స్థితి. మొట్టమొదటి పరాస్థితిలో ఏమో అసలు అవ్యక్తంగా ఉంటుంది, పశ్యంతి స్థితిలో ఏమో అస్పష్టంగా ఉంటుంది. పశ్యంతి అంటే అసలు అర్థం ఏంటి? చూడబడేటువంటిది, చూచున్నది అని అర్థం. ఒక ఆవును చూసాం, ఇది ఆవు అని చెప్పి గ్రహించేటువంటి స్థితిలో ఉంటాం మనం అప్పుడు, కానీ దాన్ని వ్యక్తం చేయలేం బయటికి. అక్కడ ఉండేటువంటి పరదేవత తర్వాతి స్థానం ఏంటి? మధ్యమ అనేటువంటి ఒక మూడో స్థితికి చేరుతుంది నాదం. పర, పశ్యంతి, మధ్యమ. ఈ మధ్యమ స్థానం ఏంటి? అనాహత చక్రం నుంచి విశుద్ధి చక్రం దాకా వచ్చేసరికి స్పష్టాస్పష్టంగా ఉంటుందండి. విశుద్ధి చక్రం ఎక్కడ ఉంటుంది? కంఠస్థానంలో ఉంటుంది. ఇక్కడికి వచ్చేసరికి స్పష్టాస్పష్టంగా ఉంటుంది, క్లియర్గా ఉండదు. ఎలాగా అంటే మాటలు అప్పుడప్పుడే నేర్చుకుంటూ ఉండేటువంటి పిల్లవాడి మాటలు స్పష్టాస్పష్టంగానే ఉంటాయి. వాడు ఏదో చెప్పబోతాడు, కానీ అది మిగిలినటువంటి వాళ్ళకి మాత్రం అర్థం కాదు. ఒక కన్న తల్లికి మాత్రం చక్కగా అర్థమవుతుంది. ఇది అందరు తల్లులకి కూడా అనుభవైకమైనటువంటి విషయమే. తల్లి మాత్రం అర్థం చేసుకుంటుంది వాడు ఏం చెప్పినా కూడా. ఆ స్థితిలో ఉండేటువంటి వాక్కు, ఆ శబ్దము మధ్యమ, మధ్యమ అనేటువంటి స్థాయిలో ఉంటుందన్నమాట. పర, పశ్యంతి, మధ్యమ. ఆ తర్వాత అక్కడ మొదలైనటువంటి నాదము ఇంకా పైకి వెళ్తుంది. ఎక్కడ నుంచి ఎక్కడ దాకా వెళ్తుంది అంటే విశుద్ధి చక్రం నుంచి సహస్రార చక్రం దాకా వెళ్తుంది. విశుద్ధి కంఠం భాగం నుంచి సహస్రారం దాకా వెళ్తుంది. సహస్రారాన్ని అక్కడ భేదించలేం మనం. భేదించలేక అది వైఖరి రూపంలో ముఖం ద్వారా బయటికి వ్యక్తమవుతుందన్నమాట. ఇక్కడ స్పష్టమైనటువంటి ఉచ్చారణ అనేటువంటిది మనకి వస్తుంది. అంటే ఆవు అనేటువంటి ఒక జంతువును చూస్తే అది ఆవు అని చెప్పి మనం చెప్పగలుగుతాం. ఈ వైఖరి రూపంలో బయటికి రావటానికి కూడా మనకి ముఖంలో ఉండేటువంటి అన్ని అవయవాలు కూడా సహకరించాలి. అది సహకరించినప్పుడు కూడా మాట స్పష్టంగా ఉండదు. అందుకే మనం వర్ణమాల నేర్చుకునేటప్పుడు, అక్షరాలు నేర్చుకునేటప్పుడు చిన్నప్పుడు చాలామంది గుర్తుండే ఉంటుంది. కంఠ్యములు, ఓష్ఠములు, తాళవ్యములు, మూర్ధన్యాక్షరాలు, అనునాసికాక్షరాలు అని చెప్పి వర్ణమాల నేర్చుకునేటప్పుడు ఇవన్నీ కూడా మనం చదివి ఉంటాం. అప్పుడు అంతవరకే తెలుసు. కానీ ఇవన్నీ కూడా శబ్దానికి సహకరించేటువంటి స్థానాలు, శబ్దోత్పత్తి స్థానాలు అన్నమాట. ఒక నాదము స్పష్టంగా ఒక మాట రూపాన్ని తీసుకుని బయటికి రావటానికి ముక్కు సహకరించాలి, దంతాలు సహకరించాలి, పెదవులు సహకరించాలి, లోపల అంగుటి స్థానం, మూర్ధన్య స్థానం, ఆ మూర్ధన్య స్థానము సహకరించాలి. వీటన్నిటికీ తోడు నాలుక సహకరించాలి. ఇన్ని అవయవాలు కూడా ముఖంలో స్పష్టంగా ఉంటేనే, చక్కగా అమరి ఉంటేనే మనం ఒక స్పష్టమైనటువంటి మాటని మాట్లాడగలుగుతాం. ఇప్పుడు జంతువులు ఇవి ఉన్నాయనుకోండి, వాటికి మూడో స్థాయి దాకానే వచ్చి ఆగిపోతుంది. స్పష్టాస్పష్టమైనటువంటి స్థితిలోనే అవి ఉంటాయి. అందుకనే అవి విచిత్రమైనటువంటి అరుపులు, కూతలు ఇవన్నీ కూడా వాటి నోట్లోంచి వస్తాయి, కానీ వైఖరి రూపంలో అవి మాట్లాడలేవు. కాబట్టి మనిషి ఎంత గొప్ప వరాన్ని సంపాదించుకున్నాడో, మనిషి యొక్క స్థాయి ఏమిటో మిగిలినటువంటి ప్రాణుల కన్నా కూడా, సృష్టిలో ఉండేటువంటి ప్రాణుల కన్నా కూడా దీన్ని బట్టి అర్థం చేసుకోవాలి. ఇంత గొప్ప వరాన్ని భగవంతుడు మనకి ఇస్తే ఈ మాటని దేనికోసం వాడుకుంటూ ఉన్నాము? ఎన్ని కూడని మాటలు మాట్లాడుతూ ఉన్నాము? మన బుద్ధిని ప్రేరేపించుకొని, మనస్సుని స్థిరపరుచుకొని ఒక చక్కని మాటలు, ఈ వాక్కుని ఇచ్చినటువంటి ఆ పరాత్పరని కీర్తించేటువంటి మాటలు, పరమాత్మని స్తుతించేటువంటి మాటలు మనం మాట్లాడటం నేర్చుకోవాలి. ఈ మాట కూడా ఎంత వేగంగా మాట్లాడగలుగుతున్నామండి. ఇంత శబ్దము మూలాధార చక్రం నుంచి బయలుదేరినటువంటి శబ్దము సహస్రార కమలం దాకా చేరి ఎన్ని మార్పులు చేసుకుంటూ ఉంది, ఎంత వేగంగా ఇదంతా కూడా జరుగుతూ ఉన్నది ఈ ప్రక్రియ అసలు ఎవడైనా ఊహించగలడా? ఏ యంత్రాలైనా కూడా ఇప్పుడు కనిపెట్టగలవా?
ఎంత లేటెస్ట్ మెకానిజం మిషనరీ ఉన్నా కూడా ఇవన్నీ ఏవి కూడా కనిపెట్టలేవు. మనం ఎన్ని కోటాను కోట్ల మాటలు మాట్లాడి ఉంటాం. ఇదంతా కూడా తల్లి దయ కాదా? ఒక్కసారి అర్థం చేసుకుంటే చాలు. ఇదంతా కూడా అందుకని వాగీశ్వరి విద్య. ఇటువంటి వాగ్రూపంలో ఉండేటువంటి తల్లికి ఎన్ని నమస్కారాలు మనం సమర్పించుకోవాలండి. ఒక మాట బయటికి రావటానికి 4 దశలు చెప్పుకున్నాం. పర, పశ్యంతి, మధ్యమ, వైఖరి. వైఖరి స్థితిలోనే మనం స్పష్టంగా చక్కగా మాట బయటికి రాగలుగుతూ ఉంది, మాట్లాడగలుగుతూ ఉన్నాము అనేటువంటి స్థితిని మనం అర్థం చేసుకుంటే చాలు. అటువంటి తల్లి భక్త మానస హంసిక. భక్తుల మానసంలో ఆమె హంస స్వరూపంలో ఉంటుంది. హంస అంటే ప్రాణస్వరూపిణి. భక్తుల యొక్క మానసము అనేటువంటి సరోవరంలో హంసలాగా విహరిస్తూ ఉండేటువంటి తల్లి. ఇటువంటి పరాత్పరి కామేశ్వర ప్రాణనాడి కృతజ్ఞ కామపూజిత. కామేశ్వరుడికి ప్రాణనాడి స్వరూపంలో ఉంటుంది, ముఖ్య ప్రాణనాడి. 72,000 నాడులు ఉంటాయి మన శరీరంలో అని చెప్పి చెప్పుకున్నాం కదా. వాటిలో 108 నాడులు ప్రధానంగా ఉంటాయి. అందులో కూడా సుషుమ్నా నాడి అనేటువంటిది చాలా ప్రధానమైనటువంటిది. అంటే పరమేశ్వరునికి కూడా ఒక చైతన్యాన్ని, కదలికని కల్పించగలిగినటువంటి శక్తి స్వరూపిణి తల్లి. అందుకని కామేశ్వర ప్రాణనాడి అన్నారు. ఆ ముఖ్య ప్రాణనాడి స్వరూపంలో ఉండేటువంటి తల్లి కామేశ్వర ప్రాణనాడి కృతజ్ఞ. కృతజ్ఞ అనేటువంటి నామం కూడా చాలా విశేషమైనటువంటి నామం. కృతజ్ఞత అంటే మనం ఏమనుకుంటాము లోకంలో, చాలా thanks అండి అని చెప్పి వెంటనే అనేస్తాం. ఎవడైనా ఏదైనా ఒక చిన్న ఉపకారం చేయగానే, లేకపోతే ధన్యవాదాలు అని చెప్పి చెప్పేస్తాం. మామూలు చాలా కామన్గా చెప్పేటువంటి మాటలు ఇవే కదా. కానీ ఇది కాదు కృతజ్ఞత అంటే. కృతజ్ఞత అంటే చేసినటువంటి కార్యాలని, పనిని, జ్ఞ అంటే తెలిసి ఉండటము. ఏమిటి ఆ తల్లి చేసింది? సృష్టి చేసింది అన్నిటినీ కూడా. పంచభూతాలని సృష్టి చేసింది, పంచ తన్మాత్రల్ని సృష్టి చేసింది, సూర్యుడు, చంద్రుడు, అగ్ని, ఇటువంటి వాటిని అన్నింటినీ కూడా సృష్టి చేసింది. వీటన్నింటినీ కూడా చేసి ఈ సృష్టిలో 84 లక్షల జీవరాశులన్నింటినీ కూడా తయారు చేసి సృష్టిస్తే వాటి వాటి యొక్క స్థితిగతులు అనుక్షణము కూడా తెలిసినటువంటి తల్లి జ్ఞా, కృతజ్ఞ. ఈ నామంతో మనం సమన్వయం చేసుకోవాలి. విష్ణు సహస్రంలో కూడా మనం చెప్పుకున్నాం, అక్కడ కూడా వస్తుంది ఇదే నామం, కృతజ్ఞో మేదినీపతి అని చెప్పి విష్ణు సహస్రంలో కూడా ఇదే నామం వస్తుందన్నమాట. తర్వాత నామం కామపూజిత. కామపూజిత అంటే మన్మథుడు. మన్మథుడు ఉపాసించాడు పంచదశి మంత్రాన్ని. కామపూజిత అని చెప్పి వెంటనే శృంగారరస సంపూర్ణ జయా జాలంధర స్థిత అని చెప్పి నేను అన్నారు. ఇక్కడ 4 గొప్ప శక్తి పీఠాలను గురించి చెప్తూ ఉన్నారు ఇక్కడ. ఇక్కడ కామపూజిత అంటే కామగిరి పీఠం అండి. 4 పీఠాలు మనం చెప్పుకుంటూ ఉంటాము. ఇందులో కామగిరి పీఠము, జలంధర పీఠము, ఈ రెండింటిని గురించి ఈ పాదంలో వచ్చింది.
ఆ కామగిరి పీఠంలో, అంటే ఇది కాంచీపురంలో ఉన్నటువంటి పీఠం, కామగిరి పీఠము, జలంధర పీఠము, ఓడ్యాన పీఠము, పూర్ణగిరి పీఠము. ఇవి ఎక్కడెక్కడ ఉన్నాయి అంటే కామగిరి పీఠమేమో కాంచీపురంలో ఉన్నది, జలంధర పీఠమేమో జలంధర్ అంటే పంజాబ్ ప్రాంతంలో ఉన్నది, ఓడ్యాన పీఠమేమో ఇది ఒరిస్సా ప్రాంతంలో ఉన్నది, ఒరిస్సాలో ఉన్నది, పూర్ణగిరి పీఠమేమో బదరి కేదారనాథ్ ప్రాంతంలో ఉన్నది. అక్కడ చాలా దివ్యమైనటువంటి శక్తులతో తల్లి విరాజిల్లుతూ ఉన్నది. అనేక అనేక దానికి సంబంధించినటువంటి తత్సంబంధమైనటువంటి పూజ విశేషాధికాలు తల్లికి నిత్యము కూడా జరుగుతూ ఉంటాయి. ఇటువంటి తల్లి జయ జాలంధర స్థిత, నిత్యము కూడా జయ స్వరూపిణి అయినటువంటి తల్లి, జాలంధర స్థిత, జలంధర పీఠంలో ఉపాసించబడుతూ ఉండేటువంటి తల్లి. ఇక్కడ జలంధర పీఠంలో ఉపాసించబడుతూ ఉండేటువంటి తల్లికి విష్ణుముఖి అని చెప్పి పేరు. ఈ విధంగా 81, 82 ఈ రెండు శ్లోకాల్లో ఉండేటువంటి అర్థం తెలుసుకున్నాము. ఒకసారి ఈ రెండు శ్లోకాలు మళ్ళీ పఠనం చేసుకుందాం. పరా ప్రత్యక్షితి రూప పశ్యంతి పరదేవత మధ్యమా వైఖరి రూప భక్తమానసహంసికా కామేశ్వర ప్రాణనాడీ కృతజ్ఞా కామపూజిత శృంగారరస సంపూర్ణ జయా జాలంధర స్థిత. ఈ విధంగా ఈ రెండు శ్లోకాలకి ఉండేటువంటి అర్థం తెలుసుకున్నాము. తర్వాత భాగంలో మళ్ళీ రెండు శ్లోకాలకి అర్థం చెప్పుకుందాం పరమేశ్వరి అనుగ్రహంతో.
వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. మీ అభిప్రాయాన్ని కామెంట్ రూపంలో తెలియజేయండి.